ధాన్యం సేకరణ ధాన్యం సేకరణ ఉత్తర్వులకు సవరణ. ధాన్యం సేకరణపై గతంలో ఇచ్చిన జీవోలకు పౌర సరఫరాల శాఖ సవరణ చేసింది. మిల్లర్ల నుంచి బకాయిలు వసూలు చేయటంలో సాంకేతికంగా ఇబ్బందులు రాకుండా మార్పులు చేసింది. చరాస్తులు అన్న పదం ఉన్న చోట స్థిర చరాస్తులుగా మార్చింది. ఈ మేరకు ఆ శాఖ ముఖ్య కార్యదర్శి డిఎస్ చౌహాన్ ఉత్తర్వులు జారీ చేశారు. ధాన్యం సేకరణకు సంబంధించి రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు పౌర సరఫరా శాఖ తొమ్మిది జీవోలు ఇచ్చింది. మిల్లర్లు ఎవరూ కూడా తమ చరాస్తుల్ని జిల్లా కలెక్టర్కు తెలియకుండా అమ్మడానికి వీల్లేదని ఉత్తర్వుల్లో పేర్కొంది. మిల్లర్లు కోట్ల బకాయిలతో పోలిస్తే కార్లు వంటి చరాస్తుల విలువ తక్కువ ఉంటుంది. బకాయిలు వసూలు రెవెన్యూ రికవరీ యాక్టు అమలు సమయాల్లో బకాయి విలువ కంటే చరాస్తుల విలువ తక్కువ ఉండే అవకాశం ఉంది. గత జీవోల్లోని విషయాన్ని అధికారులు ఇటీవల గుర్తించారు. చరాస్తుల స్థానంలో చిరాస్తుల అని కూడా మార్చారు. ఫలితంగా మిల్లర్లు, రైస్ మిల్లర్లు వారి భూములు కూడా తాజా జీవోలో రెవెన్యూ రికవరీ పరిధిలోకి అయితే వస్తాయి. అయితే ముఖ్యంగా ఇది రైతులకు మాత్రం బెనిఫిట్ అనమాట. ఎందుకంటే రైతుల్ని రైతుల దగ్గర ధాన్యం సేకరించి రైతులు మోసపోకుండా ఉండేందుకు ఇది చాలా వరకు అయితే ఉపయోగపడుతుందని చెప్పేసి చెప్తున్నారు. సో అందుకే ఇది మనకి లేటెస్ట్ అప్డేట్గా రావడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.